మీకు ఇక్కడ ఒక నే- బండి ఉంది సార్. అది సిఎన్జి కమ్ పెట్రోల్, ఢిల్లీ బండి. ఆ బండి బానట్ పెయింట్ అయింది, ముంగట బంపర్ చేంజ్ అయింది. ఆ, రీడింగ్ అయితే ఒరిజినలే. C N G cum petrol, silver colour. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఆ వీడియో చేయమని తీసుకొచ్చారు కానీ నేను చేస్తలేను. ఎందుకంటే అది పెయింట్ ముంగట పొజిషన్లో అంతా ఓపెన్ చేసి, బానట్ ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. అది నాకు నచ్చలే, అందుకే దాన్ని వీడియో చేస్తలేను. ఒకవేళ మీకు వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు సిఎన్జి కమ్ పెట్రోల్ బండి, two thousand twenty one model. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, దాని ఆర్సీ కార్డు కూడా పెడతా. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డు కూడా ఉంది నా దగ్గర. ఆ బండి ఇప్పుడు అమ్మకానికి ఉంది. ఈ బండి అయితే డీజిల్ బండి, automatic, Skoda Rapid one point five litre style variant, diesel బండి. ఇది కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి సంబంధించిన ఆ వీడియో వేస్తున్నా సార్, చూడండి. ఓకే అయితే గిట్ట ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. డిక్కీలో వాటు శివ. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు సార్. SKODA RAPID చాబిదే ఆహా, అట్లా వెళ్ళ చాబీ పెట్టి తిప్పు.
వర్కౌట్ అయితే అనుకుంటాను.
డిక్కీ డోర్ ఒరిజినల్ అండి. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినల్. ఒక్క గ్లాసు బ్రేక్ కాలే బండిది, మొత్తం ఒరిజినల్ ఉంది బండి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది, స్టెప్ని రీప్లేస్ కాలేదు. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, డిక్కీ మొత్తం ఒరిజినల్. స్టెప్ని టైర్ చూసుకోవాలి. బండికి రివర్స్ కెమెరా కూడా ఉంది. బండికి రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి. బండి రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. ఈ డోర్లు చూడండి, ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా original. Four power windows, power steering. Dickey button ఇక్కడ ఉంటుంది దీనికి. బండి auto gear, auto climate control, A C ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డెబ్బై ఆరు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఆ, రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. బండికి క్రూజ్ కంట్రోల్ అయితే ఏం లేదు. మ్, ఆటో గేరు బండి, four power windows, power steering, A B S brake, inbuilt showroom music system ఉంది. క్లచ్ దొక్కుతుంది, బ్రేక్ మీద కాలు పెడితేనే గేర్ ఓపెన్ అవుతుంది. Front right side glass auto glass ఉంది. టైర్లు అన్నీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్, స్టెప్నీతో సహా.
ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోర్రి, ఒరిజినల్. ఇక లెఫ్ట్ సైడ్ చేసి మీద నెంబర్ కనబడుతుందా, అది బ్యాటరీకి సంబంధించింది. దాని కింద చేసి ఉంటుంది original. Left side apron original. Bonnet పాన పెట్లే ఒరిజినల్. బానట్ ఎక్కడ పెయింట్ లేదు. ఇక షోరూమ్ నుంచి వచ్చిన bonnet original. Right side apron చూసుకోరు, ఒరిజినల్. ఈ బండికి సంబంధించిన chassis number original. Right side chassis original. బండి engine condition original. Engine oil ఎక్కడ లీకేజ్ లేదు. కంప్లీట్ ఒరిజినల్ ఇంజన్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్టీన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న నైట్ ఢిల్లీ వచ్చిన సార్, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇక్కడే ఉంటా. ఈ బండి అమ్మకానికి ఉందంటే యూట్యూబ్లో వీడియో పెట్టంటే తీసుకొచ్చారు. ఈ బండితో పాటు ఇంకో ఎర్టిగా కూడా వచ్చింది, కానీ ఆ ఎర్టిగా మంచిగా లేదు సార్. నేను అది ముంగట పొజిషన్లో బానట్ బయటకు తీసి బానట్ డెంటింగ్ పెయింటింగ్ వేసి మనకు ఏర్పడకుండా పెట్టిర్రు. సిఎన్జి కమ్ పెట్రోల్ అది. విఎక్స్ఐ రేట్ తక్కువ ఉంది, రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ముంగటి బంపర్ కూడా రీప్లేస్ అయింది. బండి ఇంజన్ ఓకే ఉంది, మంచిగానే ఉంది. దాంట్లో ఏం ప్రాబ్లం, ఇంజన్కి ఎక్కడ ఏం దెబ్బ తాకలే, ఎయిర్ బ్యాగులు ఓపెన్ కాలేవు. కేవలం బానట్ పెయింట్ అయింది, ముంగటి బంపర్ రీప్లేస్ అయింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు అది కూడా మాట్లాడతా, కానీ నేను యూట్యూబ్లో వీడియో పెట్టా. ఇక ఈ బండి విషయానికి వస్తే two thousand seventeen manufacturing, seventeen registration, Skoda Rapid one point five litre diesel engine, style variant, alloy wheels, A B S brake, four power windows, power steering, auto climate control A C, inbuilt showroom నుంచి వచ్చిన Bluetooth connection, music system, reverse camera, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు, ఆటో గేరు, డెబ్బై ఆరు వేల డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పైసలు మర్చిపోయింది. ఫోన్ పాజ్ చేయి, పాజ్ చేసి ఒకసారి అడుగు. బండి రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఓనర్ రేట్ మరి మర్చిపోయినా. ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఏడుకు దీని జీవితకాలం అయిపోతుంది. డీజిల్ బండికి ఢిల్లీలో పది సంవత్సరాల జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ఢిల్లీ నెంబర్ ఉంటే ఈ నెంబర్ మన దగ్గరికి వచ్చిన తర్వాత ఏ రాష్ట్ర పోలు కొంటే ఆ రాష్ట్రం నెంబర్ వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. Skoda Rapid sedan vehicle, one point five litre diesel engine, auto gear. Customer ధర ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ బండికి మనకు లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మళ్ళీ అక్కడికి అయిన తర్వాత లక్షన్నర దాకా ట్యాక్స్ వస్తుంది, మనం కట్టుకోవాలి. ఈ ప్రైజు ఆరు లక్షల తొంభై వేల బార్గెనింగ్ ఉంది, ఫిక్స్ ప్రైస్ కాదు. నేను ప్రెసెంట్ ఢిల్లీలో ఉన్న. వీడియో చూడరి, గ్రే కలర్ది one point five litre Skoda Rapid style variant, four power windows, power steering, rear A C, auto climate control A C, A B S brake, Bluetooth connection, music system, steering controllers.
ప్లస్ ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, ఆటో గేరు, అలాయ్ వీల్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి జగిత్యాల వరకు మీకు అప్ప చెప్తా, ఇరవై ఐదు వేలు తీసుకుంటా. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూసి వీడియోలో బండి నచ్చితే ఎవరికన్నా ఒకళ్ళకి షేర్ చేయరు సార్. ఇది ఎవరికన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.